ఉంటారా?
లేదు, ఇష్టంలో నేను గొంతు కొయ్యమంటాను.
చాలండి, తలకు బొప్పు కట్టినా ఇంకా తెలిసి రాలేదు. మీకేమైనా మతిపోయిందా? ఇంకా ఎలా ఆశపడుతున్నారండి అబ్బా కూతురు వాడిని గురించి? దైవేచ్చి వాళ్ళ తప్పిపోయింది కానీ లేకపోతే నా బిడ్డ గొంతు కొయ్యాలని చూశాడు కట్టండి తడ్డుగుడ్డలతోటి వాడు. ద్రోహి, దొంగ వెధవ వాడు.
బాలాజీ.
మావయ్య, మావయ్య,
బావ, కన్న కడుపు, ఆ బాధను మనం అర్థం చేసుకోవాలి. అర్హత లేని వాళ్ల కోసం బ్రతుకులు బలి పెట్టుకోవడం అవివేకం. చెల్లెమ్మ చెప్పింది శ్రేయస్కరం.
మావయ్య, ఇంతకాలం అనుకున్నవన్నీ
జరగడానికి నాకు అదృష్టం ఉండొద్దా తల్లి? మా అందరికీ మిగిలింది నువ్వు ఒక్కతే. కావలసింది నీ సుఖమేనమ్మా.
సుఖం. గొంతు గుమిరి వేసుకోవడమేనా మావయ్య సుఖం? నేను వేరే ఎవరిని చేసుకోను, ఇలాగే ఉండిపోతాను.
అమ్మా, ఏ సుఖానికి నోచుకొని ఈ ముసలివాడు నిన్ను యాచిస్తున్నాడమ్మా. ఈ ఒక్క కోరిక చెల్లించలేవా? నీకు అన్యాయం చేయలేదన్న సంతృప్తైనా నాకు మిగిలినవా?
మావయ్య.
ఇందుని గురించి ఇంకా నీకేవో ఆశలున్నట్లున్నాయి. ఆనంద్, నువ్వెంత పిచ్చివాడివి. ఇది చూచావా?
హిందూ,
ఇక ఈ రోజుతో నీకు ఇందు లేనట్లే కదూ? పాప ఆనంద్, నిన్ను ఆదరించి చేరతీయగలిగింది ఇక నేనే.
అవును, నా ప్రతిష్టకు నా సర్వనాశనానికి కారణం నువ్వే. నువ్వు అక్కర్తవే. వెళ్ళు, వెళ్ళవతలకి.
ఆనంద్, ఎప్పటికైనా నీకు నా అవసరం తప్పదు. చూడు, నేను ఇక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉంటున్నాను. ఎవరినడిగినా చెబుతారు రమాదేవి బంగ్లా ఎక్కడంటే. ఏ పరిస్థితుల్లోనైనా నువ్వు అక్కడికి రావచ్చు. నా మాట విను, ఇక్కడ నుంచి బయటపడడానికి.
బయటపడితే నీకోసం కాదు, పాడు చేసుకున్న బ్రతుకు బాగు చేసుకోవడానికి.
బాగు చేసుకోవడానికి. ఆనంద్, ఆ పెండ్లి అయిపోతూ ఉంది. ఎంత వెర్రివాడు.
పెళ్ళి, ఇందుకు పెళ్ళి కాదు, కానివ్వను. నన్నే నమ్మింది, మనసిచ్చింది. ఇందు ఎన్నటికీ నాది. నా ఇందువును దక్కించుకోవాలి, పోవాలి, తప్పించుకుపోవాలి, పోవాలి.
కళ్యాణం కమనీయ కోమల కరేరార్ద్రాక్షతారోపణం. పెళ్లి కుమార్తెను పిలవండి.
ఏమేవ్ పెళ్లి కుమార్తె, పెళ్లి కుమార్తె, పెళ్లి కుమార్తెను పిలుస్తూ నువ్వు వస్తున్నానంటే ఏమిటి?
వస్తున్నా.
ఎవరు?
మావయ్య,
పెళ్లి కూతురు పోయి వచ్చావా అమ్మా?
మావయ్య,
ప్రాప్తం అంతేనమ్మా, పరితాపపడి ఏం లాభం. ఊరుకో అమ్మా, ఊరుకో.
ఇందు, పదమ్మ, ముహూర్తానికి వేళయింది.
సౌభాగ్యవతివై సుపుత్రుని కనమ్మా.
బావా, ఒంటరిగాడవని ఏమి అనుకోవద్దు. నువ్వు ఎప్పటికీ నీ వాళ్ళమే బావా.
అమ్మగారు, అమ్మగారు, కొమ్మ మునిగిపోయింది, కొమ్మ మునిగిపోయింది.
ఏమిట్రా?
మన అమ్మాయిని ఆనందం కార్లో ఎక్కించి బలంతా ఇట్లా. అవును, అయ్యో అయ్యో అయ్యో,
అన్నయ్య.
ఆనంద్, చిన్నప్పుడు నిజం చెప్పినందుకు చంపుతానని బెదిరించావు. ఈ రోజు చెప్తున్నాను, నీకిష్టమున్నా లేకపోయినా నిజం చెప్తున్నాను. చంపుతావా? చంపు, చంపు ఆనంద్.
ఇందు, ఇందు, ఇంత సాహసించి ప్రాణాలకు కూడా తెగించి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది చంపడానికా ఇందు?
ఇంకెందుకు అప్రతిష్ట పడడం కన్నా ఆడదానికి చావింకేం కావాలి?
అప్రతిష్ట. అనురాగాన్ని చంపుకుని ఆత్మను వంచుకుని బ్రతకడమే నా ప్రతిష్ట.
అనురాగం, మన ఇద్దరి మధ్య అనురాగానికి ఇంకా తావులేదన్న సంగతి మర్చిపోయావా ఆనంద్?
లేదా ఇందు? లేదా?
లేదు, నేను ఈనాటి నుంచి నీ ఇందుని కాదు, పరాయిదాన్ని.
కావు, కానివ్వను. నా నుంచి నిన్ను వేరు చేసి అన్యాక్రాంతం చేసే అధికారం ఎవరికుంది?
అవును, అన్ని అధికారాలు నీకే ఉన్నాయి. పండు వంటి బ్రతుకు పాడు చేసుకుని పరువు ప్రతిష్ట గంగలో కలిపి నమ్ముకున్న వాళ్ళందరినీ నట్టేట ముంచే అధికారం నీకుంది. కానీ పెంచి పెద్ద చేసి ఎన్నో కలలు కన్న తండ్రి ఆశలన్నీ నాశనం చేసే అధికారం నీకే ఉంది.
ఇందు,
ఆనంద్, అర్థం లేని ఆవేశంలో అన్ని అవకతవకలు చేశావు, అందరినీ ఏడిపించావు. ఎవరేమైనా పర్వాలేదు, కానీ ఒక్కసారి మామయ్యని గుర్తుకు తెచ్చుకో. దేవుళ్ళంటి వాడే, ధర్మస్వరూపుడే, నీకోసం ఎంత త్యాగం చేశాడు. తల్లి లేని బిడ్డవని ఎంత అల్లాడిపోయాడు. ఆ ప్రేమకంతా ప్రతిఫలం ఇదేనా? ప్రపంచమంతా ఆయన కొడుకు గజ దొంగ హంతకుడు అంటూ ఉంటే కుమిలి కుళ్ళి చావడమేనా?
ఇందు, ప్రపంచం అంతా అంటుంది, నువ్వు అంటున్నావు. సరే, దురదృష్టం ముందు పుట్టి తరువాత నేను పుట్టాను. కాకుంటే నువ్వు కూడా ఇంత తొందరపడి నన్ను దోషిగా నిర్ణయిస్తావా? అవును, నేను దురదృష్టవంతుణ్ణి కనుకనే దొంగను కాని దొంగనై, తండ్రికి కాని కొడుకుని ఈ నిందలు మోస్తున్నాను. ఇందు, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఒక్కటి మాత్రం నిజం చెబుతున్నాను, నువ్వు నాదానివి. విధి అన్ని విషయాల్లో నాపై దెబ్బతీసింది, తల వంచాను. కానీ నీ ఒక్క విషయంలో మాత్రం విధిని ధిక్కరిస్తున్నాను, ప్రపంచాన్ని ఎదిరిస్తున్నాను, నా ప్రాణానికే తెగిస్తున్నాను. ఏమైనా నేను దక్కించుకుంటాను.
పిచ్చివాడా, నీకు ఆ అవకాశము లేదు, ఆమెకు అదృష్టము లేదు. ఆనంద్, ఎంతకాలం ఇలా పోలీసుల్ని తప్పించుకు తిరగలవు? ఆలోచించి నిర్ణయించుకో. ఈ ప్రపంచంలో నిన్ను కాపాడగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది నేనే. వచ్చే, నాతో వచ్చే ఆనంద్.
రాక్షసి, నువ్వా నన్ను బెదిరిస్తావు? ముందు నిన్ను నువ్వు కాపాడుకో, లేకుంటే చంపేస్తాను.
ఆనంద్.